ఇంకా క్రింద కళ మనం వచ్చినట్లయితే మరి ఐదవ వచనం చదువుదాం ఒకసారి. ఐదవ వచనం చూడండి. ఆ యొక్క పెద్దలు యేసుక్రీస్తు ప్రభుతో చెప్తున్నారు ఇప్పుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బ్రతిమిలాడుకుంటున్నారు.
ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకొనుచున్నారు.
చాలు. ఈ శతాధిపతి ఏం చేశాడయ్యా అంటే ఈ యూదుల కొరకు ఒక సునగోగు కట్టించేశాడు, ఒక సమాజ మందిరాన్ని కట్టించాడంట. ఈ విషయాలు ఎవరు చెప్తున్నారు? ఈ విషయాలు చెప్పేది పెద్దలు, యూదుల పెద్దలు చెప్తున్నారు. అయ్యా, అతడు ఒక అధికారిగా ఉన్నప్పటికీ తన వారికి మేలు చేసేవాడు మాత్రం కాదు, తన వారినే చూసుకునేవారు కాదు, తన కులస్తుల్ని, తన దేశస్తుల్ని, తన మతస్థులకే మాత్రమే సపోర్టుగా ఉండేవాడు కాదు. మనము యూదులమైనప్పటికీ మనకి కూడా ఒక మంచి మందిరాన్ని కట్టించాడు. మేమందరం అతని మాట వింటున్నామంటే అతని అతని యొక్క వ్యక్తిత్వం, అతని యొక్క మంచి గుణం అని తన గురించి చెప్తూ వస్తూ ఉంటున్నారు. జాగ్రత్తగా గమనించండి. ఫోర్త్ పాయింట్ మనం చూస్తున్నాం, మంచి భక్తి కలిగిన వాడు. ఇతని జీవితంలో మనకు కనిపించేది భక్తి. భక్తి అంటే ఏంటి అని మనం ఒకవేళ ప్రశ్నించుకోగలిగితే, తెల్లని వస్త్రాలు వేసుకోవడం భక్తి అని కొంతమంది అనుకుంటారు, లేకపోతే ఉపవాసం ఉండడం భక్తి అని మరికొంతమంది అనుకుంటారు, లేకపోతే సమయానికి ప్రార్థనకి రావడం భక్తి అనుకుంటారు, లేకపోతే ఎక్కడ మందిరం కనిపించినా, ఎక్కడ చర్చి కనిపి కనిపించినా దండం పెట్టుకోవడం, మొక్కుకోవడం భక్తి అనుకుంటారు. ఇవి కాదు భక్తి అంటే, ఇది కాదు. భక్తికి ఒక స్పెషల్ డెఫినేషన్ బైబిల్ చెప్పిందండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూస్తే ఇరవై ఆరులో అంటాడు అక్కడ, ముందు నీ నోటిని ఏం చేయాలి, నువ్వు ఏం చేయాలంట, అదుపులో ఉంచుకోవాలి, ఇష్టానుసారంగా వాగొద్దు, ఏమి చేయకూడదో అది చెబుతూ ఏమి చేయాలో అది చెబుతాడు. నోటిని అదుపులో ఉంచుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, అనాథలను, దిక్కులేని వారిని నువ్వేం చేయాలంట, పరామర్శించాలి వారి ఇబ్బందులలో అంటాడు. నెంబర్ త్రీ, ఇహలోక మాలిన్యం అంటించుకోకుండా ఏం చేయాలంటే నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఇది అంటే భక్తి. మూడు గుణగణాలు కలిగినటువంటి వాడు నిజమైన భక్తిపరుడు. నీ డ్రెస్ నిన్ను భక్తికి భక్తిపరుడుగా నిర్ధారించదు. నువ్వు చేసే ప్రార్థన నీవు భక్తిపరుడుగా నిర్ధారించదు. బైబిల్ పట్టుకొని రావడము, ప్రార్థన చేసుకోవడము, క్రమంగా బైబిల్ సన్నిధికి రావడం, ఇవన్నీ భక్తిలో భాగాలు, కానీ భక్తి కాదు. భక్తి అంటే ముందు కంట్రోల్ your tongue, నీ యొక్క నోరు అదుపులో ఉండాలంతే. జాగ్రత్తగా మాట్లాడాలి, అవసరమైనంత మట్టుకే మాట్లాడాలి, మితముగా మాట్లాడాలి, నోరు పారేసుకోకూడదు. భక్తుడైనటువంటి సొలొమోను అంటాడు, జ్ఞాని అయిన వాడు మౌనిగా ఉండును అంటాడు.
ఉందండి బైబిల్లో? మౌనంగా ఉంటాడంట, నోరు పారేసుకోడు. నాకే అన్ని తెలుసని విర్రవీగడు, నేనే సమస్త జ్ఞానిని అని వాడు విర్రవీగడంట. ఎన్ని తెలిసినా మౌనంగా ఉంటాడు తన సమయం కొరకు. సమయం వచ్చినప్పుడు తన టాలెంట్ బయటపెడతాడు. ఇది జ్ఞాని అంటే. సో కాబట్టి నెంబర్ వన్, నోటిని అదుపులో ఉంచుకోవాలి. ఈరోజు భక్తి పరులుగా చాలామంది ప్రార్థన చేస్తున్నారు, దీర్ఘమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఉపవాసాలు ఉంటా ఉంటున్నారు, సమయానికి ప్రార్థనకు వస్తూ ఉంటున్నారు. కానీ వారి నోటిని మాత్రం అదుపులో ఉంచుకోవట్లా. కోపం వచ్చినప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడేస్తున్నారు, కోపం వచ్చినప్పుడు బూతులు ఆడుతున్నారు. వారు భక్తి పరులు కాదు. బైబిల్ అటువంటి వారిని ఖచ్చితంగా ఖండిస్తుంది. అది భక్తి కాదు అంటున్నాడు దేవుడు. మరి ఏంటి? అదుపులో ఉండాలి, మౌనంగా ఉండాలి. ఎన్ని ఎంతమంది అన్నా కూడా తుడిచేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇది నిజమైనటువంటి భక్తి. నెంబర్ టూ, మనము దిక్కులేని వారిని, పిల్లలను, అనాథ పిల్లలను, విధవరాండ్రను పరామర్శించాలి. వారికి సహాయము చేయగలగాలి, వారి యొక్క ఇబ్బందుల్లో వారిని చూడగలగాలి. మూడు పూట్లు మనమే తినడం కాదు, మనకు చేతనైన తోచినంత సహాయం అటువంటి వారికి కూడా చేయాలి. ఏడాదికి రెండు మూడు జతలు మనం కొట్టు కొనుక్కుంటున్నాం బట్టలు. మనకు ఉన్నటువంటి మంచివి పాత బట్టలు మిగతా వారికి కూడా ఇవ్వగలగాలి, ఇవ్వగలగాలి. ఇది భక్తి, ఇది భక్తి, ఇది భక్తిలో భాగం కాదు. అసలు భక్తి అంటేనే ఇది. దీన్ని మర్చిపోయింది క్రైస్తవ్యం. బీరువాలలో, అల్మార్లలో, కబోర్డ్లలో కుప్పలు తెప్పలుగా బట్టలు పోగు చేసుకుంటున్నాం, కానీ పేదల్ని గుర్తు చేసుకోవట్లేదేమో. ఈరోజు పరీక్షించుకోవాలి. నెంబర్ త్రీ, ఈ లోకంలో ఉన్న మాలిన్యం మనకు అంటుకోకుండా కాపాడుకోవాలి. అంటే మాలిన్యం అంటే లోకంలో ఏమున్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. ఇవి కాక ఇంకా మూఢనమ్మకాలు ఉన్నాయి, వాస్తులు చూసేటువంటి గుణగణాలు ఉన్నవి, ముహూర్తాలు చూసేటువంటి లక్షణాలు ఉన్నవి, తర్వాత పాపం ఉన్నది, శరీర కార్యాలు ఉన్నవి. ఇవన్నిటికీ అంటించుకోకుండా వేరుగా మనం బ్రతకగలగాలి. నెదర్లాండ్ దేశంలో స్టోట్ అనేటువంటి ఒక జంతువు ఉంటుంది, చిన్నదే చిన్నది ఒక చిన్న బిలములో అది నివసిస్తూ ఉంటుంది. దాని ఒంటి మీద ఆ వెంట్రుకలు, ఆ ఉన్ని ఎక్కువగా అది కలిగి ఉంటుందంట. అందుకొరకు దీన్ని ప్రత్యేకంగా వేటాడి దాన్ని పట్టుకుంటారు. దాన్ని వారు పట్టుకునేటువంటి విధానం చాలా భిన్నమైందండి. చాలా భిన్నంగా వారు పట్టుకుంటారు. ఏం చేస్తారంటే, అది తన బిలములో నుండి వేట కోసం బయటికి వెళ్ళిపోయినప్పుడు ఇంత ఒక పిటికెడు బురద తీసుకొని, బురద కీచడు, ఆ బురద తీసుకొని ఆ బిలం ద్వారం దగ్గర కొంచెం పెడతారు అంతే. మొత్తం మూసేయరు, కొంచెం పెడతారు. పెట్టి ఈ వైపుగా వారు మాట వేసుకొని రెడీగా ఉంటారు.
ఆహారం తినేసి తన ఇంట్లోకి తను వెళ్దామని ఎప్పుడైతే దగ్గరకు వస్తుందో ఆ బురదను చూసినటువంటి ఈ యొక్క జంతువు కదలకుండా అక్కడే నిలిచిపోతుంది. ఈలోపు వెనక నుంచి వాళ్ళు వస్తూ ఉంటారు, వెనక నుంచి వాళ్ళు పట్టుకోవడానికి వస్తూ ఉంటారు. వారిని చూస్తుంది, ఇటు బిలాన్ని చూస్తుంది, ఇటు బురదను చూస్తుంది, కదలకుండా ఆగిపోతుంది. కొంత గొప్ప అంటించుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు, ప్రాణం దక్కుతుంది, బ్రతికిపోతుంది. కానీ తన నిర్ణయం ఏంటంటే, నేను చచ్చిపోవడానికైనా సిద్ధమే కానీ నా శరీరానికి మాత్రం కొంచెం బురద కూడా, మట్టి మాలిన్యం కూడా అంటించుకోను అనుకుంటుందంట. అది చాలా భిన్నంగా ఉంది కదండి. ఈ లోపు వారు వస్తారు, దాన్ని పట్టేసుకుంటారు. ఏమైందండి, కొంచెం బురద అంటితే ఏమైంది, లోపలికి వెళ్ళిపోవచ్చు కదా. లేదు, దాని వ్యక్తిత్వానికి అది విరుద్ధం. కొంచెము కూడా బురద అంటించుకోకుండా బ్రతకాలి అని తన యొక్క సంకల్పం. అందుకే చచ్చిపోద్ది అది. వారు వచ్చి దాన్ని పట్టుకుంటారు, దాన్ని చంపేస్తారు. గమనించండి, ఒక జంతువు అంత ఖచ్చితంగా ఏ విధమైన మాలిన్యం అంటుకోకుండా బ్రతకాలి అనుకుంటున్నప్పుడు, దేవుని యొక్క రక్తంతో కడగబడ్డ జనాంగం, ఆయన సొత్తైనటువంటి జనాంగం మనము, మరి ఇంకెంత పరిశుద్ధంగా బ్రతకడానికి మనం సంకల్పించుకోవాలి, మరి ఇంకెంత శ్రేష్టంగా బ్రతకడానికి సంకల్పించుకోవాలి. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, ఈ లోక మాలిన్యం మనకు అంటించుకోకుండా బ్రతకడమే నిజమైన భక్తి. మూడు గణ గుణగణాలు మనం కలిగి ఉండాలి ఇతనిలో ఉన్నవి. అందుకే భక్తిపరుడు అంటే తను భక్తిపరుడు. కేవలం ఒక మందిరాన్ని కట్టించాడు అందుకే భక్తిపరుడు అని బైబిల్ చెప్పట్లా. అతనిలో గుణగణాలు. కొర్నేలు కూడా భక్తిపరుడైనటువంటి వాడు, తన కుటుంబం అంతటితో కూడా దేవుని యందు భయభక్తులు నిలిపినటువంటి వాడు అని బైబిల్ సెలవిస్తుంది. సో దేవుని బిడ్డలారా, అలాంటి భక్తి మనం కూడా కలిగి ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాం.